ఆటలు అంటే నాకిష్టం,
ఆటలు అంటే నాకిష్టం,
పాటలు అంటే మాకిష్టం,
పాటలు అంటే మాకిష్టం,
ఆటలు అంటే మాకిష్టం అన్నా
ఆటల కన్నా పాటల కన్నా,
అమ్మ ముద్దు ఆటలు కన్నా.
ఆటల కన్నా పాటలు.
సార్ సార్ కురంత సార్
ఒకసారి చూడండి సార్. సార్.
తాతగారు తాతగారికి రమ్మా. ఆహ్వానించడానికి వెళ్ళారు మన ఆహ్వాన కమిటీ. ఒకసారి స్టేజ్ మీదకి వచ్చే
అటు స్ట్రైట్ స్ట్రైట్ రా మేడం. సార్, ఒక సైడ్ నుంచి వేయండి సార్.
సార్ సార్ మీరు కొంచెం సైడ్ రండి సార్.
సార్, ఒక సైడ్ నుంచి వేయండి సార్. సైడ్ నుంచి.
గౌరవ
సార్ కొంచెం సేవ ఇవ్వండి సార్. బాబా చూడమా. Madam madam.
అంకిత
రెడ్డి కాదండి, నందమూరి బాలకృష్ణ అని చెప్తున్నా నేను, నా పేరైతే కాదు. అందుకే ఈ కార్యనిర్వాహకులందరినీ అభినందిస్తూ మా సోదరుని మరొకసారి నువ్వు ముందుకెళ్ళమని ఆమెను వినతట్టి ప్రోత్సహిస్తూ, చెల్లెల్ని ముందుకెళ్ళమ్మా, నీ వెనక ఎంతమంది ఉన్నారు, నీకు శక్తి ఉంది. అందుకనే పోయిన మున్సిపల్ ఎలక్షన్లో మేము ఓడిపోయినా యాభై మూడో వార్డులో నా చేతిలో ఉన్న టికెట్లు అన్నాడు, ఒక యానాదికి ఇచ్చాను ఆ ఒక్క టికెట్. ఈరోజు నా కాడ ఉండే పిఏలు ఒక ఇరుకుల, ఒక యానాది, ఒక బీసీ.
నేనేం రెడ్లు పెట్టుకోలేదే, ఇంకోరిని పెట్టుకోలేదే. నాకు ఎవరైతే నమ్మకమో, ఎవరైతే నమ్మకంగా ఉంటారో వాళ్ళనే పెట్టుకుంటాను. వాళ్ళు నమ్మకంగా పనిచేసేవాళ్ళు యానాదులు, నో డౌట్. అందుకే మరొకసారి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నా. నందమూరి బాలకృష్ణ తరఫున కూడా మీ అందరికి నా విషయం తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
విద్యార్థులకి, విద్యార్థి తల్లిదండ్రులకు కూడా నేను తెలియజేసుకుంటూ, మనకెన్నో అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలను మనం చేరుకోవాల్సినటువంటి బాధ్యత మాత్రం మన మీదే ఉందని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంతమంది విద్యార్థులకి వాళ్ళ అంతటే వాళ్ళే వెంకటేశ్వర్లు గారు, వారి సతీమణి అయినటువంటి సత్యరత్నం గారు ఎన్నో జయంతి నాకు తెలీదు, వారికి సంబంధించి ఒకటో ఫస్ట్ ఫస్ట్ జయంతికి సంబంధించి ఇంతమంది మన వాళ్ళకి చెయ్యాలని ఒక ఆలోచనతోటి వాళ్ళు వచ్చి ఇక్కడ మనకి ఇంతమందికి ఇవ్వడం అన్నది చాలా ఆనందదాయకరము. వారు మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు చేయాలని దేవుడు వారికి, వెంకటేశ్వర్లు గారికి, వారి కుటుంబ సభ్యులకి శక్తినివ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank.
దానికి నేను చేశాను. ఇందుట్లో పెద్దగా నేను చెప్పేది ఏమిటంటే, తల్లిదండ్రులే దానికి ముఖ్యం. తల్లిదండ్రులు పిల్లల్ని మోటివేట్ చేయాలి, చదవాలి. చదివితేనే మనకి ఫ్యూచర్, చదవకపోతే ఏం లేదు. కులం బాగుపడాలంటే చదువు ఒక్కటే మార్గం మన యానాది కులానికి. కాబట్టి ఈ ప్రోగ్రాము చెంచయ్య గారి ద్వారా నేను మన ఇక్కడ ఈ యాదగిరి మన మెంబర్స్ అంతా కలిసి చేస్తున్నారు కాబట్టి నేను దాంట్లో ఒక చిన్న సహాయం చేశాను. కానీ చేసిందంతా మన సంఘంలో ఉన్న వేదగిరి గారు, చెంచలగిరి వీళ్ళందరూ. అది కాబట్టి తల్లిదండ్రులకు నేను ఒకే ఒక మన్నపం చేస్తున్నాను ఏంటంటే, మీ పిల్లలందరినీ బాగా మోటివేట్ చేయండి, బాగా చదివించండి. మన జనరేషన్ మారిపోతుంది. నేను చదువుకు మా అమ్మోళ్ళు ఏం చదువుకోలే, ఏం లేదు అసలు. అయినా నేను చదువుకున్నాను, మా జనరేషన్ అంతా మారిపోయింది. మా పిల్లలందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్లు, డాక్టర్స్, ఇంజనీర్స్, ఎవ్వరు కూడా చిన్న లేరు, అంత హై స్థితిలో ఉన్నారు, ఏ ప్రాబ్లం లేదు. కాబట్టి చదువే మనకి ఒక ఆయుధం. చదువుకోవాలని నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకే దీనికి నేను సహాయం చేశాను. మన అసోసియేషన్ ద్వారా మీరు కమ్యూనిటీ చెప్తున్నాను. అది నా ఒక్క.